ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరేలా అన్ని శాఖల అధికారులు సమిష్టి కృషితో పనిచేయాలని జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. గురువారం ఐడిఓసి సమావేశం హాల్ నందు నూతన సంవత్సరం వేడుకల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా ప్రజలందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరంలో జిల్లా అభివృద్ధికి కొత్త ఉత్సాహంతో అన్ని శాఖల అధికారులు పనిచేయాలన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా అధికారులతో కలిసి కలెక్టర్ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు లక్ష్మీనారాయణ, నర్సింగారావు, ఆర్డీఓ శ్రీనివాసరావు, ఏఓ వీరభద్రప్ప, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సర ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు, ఆర్డీఓ గారు, కలెక్టరేట్ ఏఓ గారు, ఇక్కడ వచ్చిన జిల్లా అధికారులు, అందరి సిబ్బందికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనమంతా అంటే ఒక సంవత్సరం అనేది మనకి చాలా ప్రాధాన్యత ఉంటుంది మనందరి జీవితాలలో. ప్రతి సంవత్సరం మనం పుట్టిన సంవత్సరం అనేది అక్కడి నుంచి మనకు మొదలవుతుంది. మన పుట్టిన సంవత్సరం ఏది, దాని నుంచి మనము మన ఉద్యోగంలో చేరిన సంవత్సరం ఏది. చాలా అంటే ప్రత్యేకంగా ఎందుకు సంవత్సరాల్ని జ్ఞాపకం పెట్టుకుంటామంటే ప్రతి ఏదో ఒక సంఘటన పరంగా ఆ సంవత్సరం ఒక ప్రత్యేకతగా మంచైనా చెడైనా మనల్ని మన జీవితాల్లో వచ్చేవాళ్ళు, మన నుంచి వెళ్ళిపోయే వాళ్ళు అందరూ కూడా ఒక సంవత్సరాలు ప్రత్యేకత ఉంటాయి. అందుకనే ఈ కొత్త సంవత్సరాలు వచ్చే వరకు చాలామందికి
మంచిగా కలెక్టర్ గారికి మంచి పేరు తీసుకురావడానికి సాయశక్తులా మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు కూడా మనం ప్రజల్లోకి తీసుకోవాలంటే మనం అందరం కలెక్టర్ గారికి చేదోడుగా మనం అంతా పనిచేయాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మన అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ లక్ష్మీనారాయణ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మారగలరు, కానీ రేపు మారదాం, ఇంక వచ్చే సంవత్సరం తీర్మానాలు చేసుకుందాం, ఆ తీర్మానాలు కూడా ఒకటే రోజు ఉంటాయి సార్, మళ్ళీ తర్వాత మళ్ళీ యథావిధిగా వచ్చేస్తారు. అట్లా కాకుండా ఎప్పుడు మార్పు అనేది మనం తక్షణం నూతనం, ప్రతి క్షణం నూతనమైంది. మనకి గడిచిపోయిన క్షణం వల్ల పాతదే, ప్రతి క్షణం మనం ఉన్నదంతా కూడా నూతనమైంది. కాబట్టి ఆ మార్పు ప్రతి క్షణం మనం దాంట్లో మనం భాగమైంది ముందుకు పోవాలి. మనందరి బాధ్యత జిల్లా కలెక్టర్ గారు మనకి ఇచ్చే మద్దతు అనేది చాలా చాలా గొప్పది. సార్ కానీ మనకి ఎంత సపోర్టుగా ఉంటారనేది మీ అందరికీ తెలుసు. ప్రతి అంశంలో కూడా చాలా సున్నితంగా చెప్పి పని తీసుకోవడంలో సార్ మరి ఈ జిల్లాకు.
నేటి 2025 వినూత్నమైనటువంటి సంవత్సరం.
మనకు బ్రిటిష్ కాలం నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ కాబట్టి దానికోసం జరుపుకోవాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి అదే ఆనవాయితీని ఇక్కడ కూడా కొనసాగిస్తే బాగుంటుందని చెప్పి మరి ఏఓ గారు అంటే వచ్చేటప్పుడు బహుశా ఇదంతా అలంకరణ చేస్తున్నారు. సార్ ఉండి ఒక మాట చెప్పినారు, సార్ ఎక్కడ చేద్దాం అంటే కలెక్టర్ గారి ఛాంబర్లో కలిస్తే కలెక్టర్ గారికి విషయం చేస్తాం, వచ్చేస్తాం, అంతేగాని కలెక్టర్ గారి ఆలోచనలు కానీ ఉద్యోగస్తుల ఆలోచనలు కానీ తర్వాత కొన్ని మంచి మాటలు చెప్పేటటువంటి అవకాశం మనం ఇక్కడ మీటింగ్ హాల్లో పెడితే బాగుంటుందని చెప్పి మరి అనుకోవడం, మరి ఆ కార్యక్రమానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి సానుకూలంగా స్పందించడం హర్షించదగ్గటువంటి విషయం. మరి ఇకపోతే ఉద్యోగస్తులు ఎవరు అంటారంటే మన బతుకు తెరువు కోసం, మనం పెళ్ళాం పిల్లలు సాకడం కోసం, మన కుటుంబాన్ని మంచిగా మరి హుందాగా ఉంచడం కోసం, ప్రభుత్వము ప్రజలకు సేవ చేయడానికి ప్రజల డబ్బుతో మనను జీతం ఉంచుకున్నటువంటి వాళ్ళే ఉద్యోగస్తులు అనేది నా భావన. అంటే మన దగ్గర వచ్చేటటువంటి ప్రతి పిటిషనర్ కూడా ఆయన మనకు జీతం చెల్లిస్తున్నాడు అనేటటువంటి భావన ప్రతి ఉద్యోగిలో ఉండాలి. మరి ఎందుకంటే మనం ఇంటికాడ చూస్తాం, 4 ఎకరాల పొలం ఉంటే అంటే ఒక జీతగాన్ని పెట్టుకుంటాం. ఆ జీతగాడు ఏం చేస్తాడు? అధికారి అక్కడ ఉండేటటువంటి అధికారి కూడా జీతగాడు లెక్కనే. మరి అక్కడ ఉన్నటువంటి యజమాని ఆయనకి ఏ పని పడితే అక్కడ మరి 15 లక్షలు 20 లక్షలు జీతం తీసుకునొచ్చు. కానీ మరి మామూలుగా ఆ ప్రజల యొక్క పనిని చేసేటటువంటి ఒక గుమాస్తా మరి బజారుకి వెళ్తే అక్కడ కూరగాయల దగ్గరనో లేకుంటే కిరాణా కొట్ట దగ్గరనో మిమ్మల్ని నాలుగురు పలకరిస్తారు, కానీ వారిని ఎవ్వరు పలకరించరు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మన దగ్గర వచ్చేటటువంటి వాడు నిత్యం సమాజంలో తిరిగేవాడు, నిత్యం ప్రజల్లో ఉండేటటువంటి వాడు. మరి వాడికి మీరు చిన్న పని చేస్తే మిమ్మల్ని జ్ఞాపకం ఉంచుకొని పలకరించేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులకు మనం పనిచేస్తున్నాం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మరి అందుకోసమే చాలామంది అంటారు, సార్ ఎందుకు
అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, ఏసీఎల్బి గారికి, ఆర్డీఓ గారికి, ఏఓ గారికి, అన్ని జిల్లా ఆఫీసర్స్కి, కలెక్టరేట్ స్టాఫ్కి అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Happy new year. So నేను కూడా వచ్చి జనవరి 4th వస్తే 1 ఇయర్ అవుతుంది. నాది కూడా మొదటి జిల్లా ఇది. సో నేను ఫస్ట్ 4 ఇయర్స్ కూడా హైదరాబాద్లోనే చేశాను. యూజువల్లీ యంగ్ ఆఫీసర్స్ వచ్చిన వెంటనే జిల్లాలో ఉండాలి, కానీ ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ హెచ్ఎండిఏలో పనిచేయడం జరిగింది. 3.5 ఇయర్స్, ఒక 7-8 మంత్స్ టీఎస్పీఎస్సీలో పనిచేయడం జరిగింది. అది అయినాక వనపర్తి, ముందు వనపర్తిలో ట్రైనింగ్ అయినాక మళ్ళీ ఇక్కడ సౌత్ తెలంగాణలోనే గద్వాల్కి రావడం జరిగింది. సో బ్యాక్గ్రౌండ్ ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా ఇది ఫస్ట్ ఇయర్ కలెక్టరేట్లో పనిచేయడం, సో గ్రౌండ్లో ఫీల్డ్లో పనిచేయడం. సో ఈ ఫంక్షన్ గురించి కూడా ఇంత ఇట్లా ఆర్గనైజ్ చేస్తారని నేను అనుకోలేదు. సో హైదరాబాద్లో ఉంటే జనరల్లీ అక్కడ ఉన్న మినిస్టర్స్కి ఏదైనా కలిసి మనం జస్ట్ పలకరించి వెళ్ళడం ఒక ప్రాక్టీస్. కానీ ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఇది ఎందుకు పెట్టుకున్నామంటే మన ఆలోచన ఏముంది, మీ ఆలోచన ఏముంది, అది ఒకటి 1 ఇయర్ ప్లాన్ అనేది. నేను హెచ్ఎండిఏ తర్వాత కొన్ని ఫారిన్ ఆర్గనైజేషన్స్లో కూడా పనిచేశాను. వాళ్ళ నుంచి నేను ఏం నేర్చుకున్నానంటే వాళ్ళ ఎంటైర్ ఇయర్కి ముందే ప్లాన్ ఉంటుంది, ఈ మంత్లో ఇది చేయాలి, ఈ వర్క్ ఇది చేయాలి అనేది ఒక ఎయిమ్తో ఒక లక్ష్యంతో వెళ్తుంటారు. సో ఇప్పుడు కూడా మనం కూడా లాస్ట్ ఇయర్ 1 ఇయర్, ఇప్పుడు 1 ఇయర్ అయింది. నేను కూడా జనవరి 4th వస్తే ఆలోచిస్తుంటే ఎక్కడెక్కడ బాగా చేసినాము, ఎక్కడెక్కడ వెనకబడి ఉన్నామనేది చూసుకొని నెక్స్ట్ ఇయర్కి మనం ప్లాన్ చేసుకోవాలి. సో దానికోసం ఇట్లాంటి ఫంక్షన్స్ మనకి హెల్ప్ అవుతున్నాయి. తర్వాత అందరూ చెప్పినట్టు నేను అడ్మినిస్ట్రేషన్లో ఒక స్ట్రాంగ్లీ ఏం బిలీవ్ చేస్తానంటే డెలిగేషన్ ఆఫ్ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను ముందు కూడా కొన్ని మందికి చూసినాను, ప్రతి ఒక్క ఆఫీస్ దాంట్లో మనం అందరికీ సేవలు అందించాలంటే, ప్రజలందరికీ కూడా మన ప్రభుత్వ పథకాలు వెళ్ళాలంటే ఎవరు ఒకరి నుంచి పాసిబిలిటీ కాదు. మనం టీం వర్క్ చేస్తేనే ఏది ప్రభుత్వం ఆలోచన ఏముంటుంది అది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలి అంటే ఆ టీం వర్క్ అనేది ఇంపార్టెంట్. తర్వాత నా దీంట్లో కూడా స్పూన్ ఫీడింగ్ అనేది కాకుండా మీరు డిఫరెంట్ స్థాయి అధికారులు ఏముంటారో ఆ పని వాళ్ళు చేసుకోవాలి. సో అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ ఉండొచ్చు, మనకి ఇప్పుడు ఇయర్ రెవెన్యూకి మంచి ఇయర్ అని అనుకుంటున్నాను. సో మళ్ళీ విఆర్ఓ సిస్టమ్ వాపస్ వస్తుంది, తర్వాత రెవెన్యూ చట్టం కూడా చేంజ్ అయింది. కాబట్టి అంత మార్పులోని ఏం చెప్తున్నారు, ఇయర్ చాలా మార్పులు అవుతున్నాయి. సో నేను కూడా ఆలోచిస్తున్నాను, ఫస్ట్ ఇయర్ కాబట్టి నాకు కూడా చాలా నేర్చుకోవడంలోనే అయింది. చాలా చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, 34, 35 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో ఈచ్ డిపార్ట్మెంట్ నేను additional collector local bodies generally చేసినారు, అది కూడా చేయలేదు నేను. కాబట్టి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మీరు కూడా మీ ఆలోచన ఏముంది, అట్లాంటి ఏదైనా ఇన్నోవేటివ్స్ ఐడియా ఉంటే ఈ ప్రైవేట్ సెక్టర్ నుంచి మనం ఏం గవర్నమెంట్ సెక్టర్స్ కొన్ని ఎఫిషియెంట్ ఉంటే ప్రైవేట్ సెక్టర్ కూడా చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తున్నారు. సో దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే ఈ రొటీన్ అడ్మినిస్ట్రేషన్ కాకుండా కొంచెం ప్రొయాక్టివ్ అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పటికీ కూడా బ్యూరోక్రసీ అంటే స్టేటస్ కో, తర్వాత రెడ్ టేపిజం ఏదైనా వస్తే ఆ రూల్ పొజిషన్ ఈ రూల్ పొజిషన్ చెప్పి ఒక నెలలు గడపడం అట్లాంటిది చేస్తారనేది ఒక బ్యాడ్ ఇంప్రెషన్. ఇప్పటికీ కూడా ప్రజలకు చూస్తే గవర్నమెంట్ అంటే చాలా స్లో ఉంటుంది, గవర్నమెంట్ అంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పేసి అంతా డిలే చేస్తారని అనుకుంటుంటారు. సో దానిని మార్చాలి. సో దానిని మార్చేసి మనము గవర్నమెంట్ అంటే ఎఫిషియెంట్గా ఫైల్ అనేది కాకుండా దాని వెనక ఉన్న ఎమోషన్స్, తర్వాత దాని వెనక అయ్యే వాళ్ళకి బెనిఫిట్స్ ఇవంతా ఆలోచించి ఎంతవరకు కూడా చట్టం మీద అవగాహన కల్పించుకొని ఎంత ఫాస్ట్గా డిస్పోజ్ ఆఫ్ చేయాలి వర్క్ అనేది మనము ఖచ్చితంగా ఆ దిశలో ఆలోచించుకొని ఎవ్రీ టైం అప్డేట్ చేసుకొని పని చేస్తే లాస్ట్ ఇయర్ మనం ఎట్లా ఇది చేసుకున్నాం, ఈ ఇయర్ దానికైనా ఎక్కువ ఎట్లా ఎఫిషియెంట్ అవుతాము, ఎట్లా ప్రజలకి సేవలు అందిస్తాము అనేది చూసుకొని ఫాస్ట్ డిస్పోజల్. తర్వాత ఇంకా చాలా ఒకటి ఏం చూస్తున్నానంటే మన డిజిటలైజేషన్ కూడా చాలా తక్కువ ఉంది, టెక్నాలజీ వాడడం కూడా చాలా తక్కువ వాడుతున్నాము. అట్లీస్ట్ ఉంటే మనకి లైఫ్ ఈజీ అవుతుంది, అది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఈ ఆఫీస్ కూడా అట్లీస్ట్ మనం కలెక్టరేట్ నుంచి ఈ ఆఫీస్ స్టార్ట్ చేసుకుంటే ఇప్పుడు స్లోగా మిగతా డిపార్ట్మెంట్కి కూడా మనం చేసుకోవచ్చు. సో అట్లా నేను కూడా మీరందరూ పర్సనల్ ఫ్రంట్లో చెప్పాలంటే ఈ ఇయర్ చాలా హ్యాపీగా అనిపించింది నాకు. వన్ ఇయర్ చాలా డైవర్స్ ఎక్స్పీరియన్స్. వేరే హైదరాబాద్లో పనిచేయడం వేరు, అక్కడ ఏదన్నా కొన్ని మందితో ఇంటరాక్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడ పోయినా మనము ఫీల్డ్ లెవెల్లో వర్క్ చేస్తాము. సో ప్రైవేట్ సెక్టర్కి గవర్నమెంట్ సెక్టర్కి తేడా ఏంటంటే, వేరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ దాంట్లో జస్ట్ వర్క్ చేస్తుంటారు, కానీ గవర్నమెంట్ అంటే మనందరూ సర్వీస్ చేస్తున్నాము. So that is the main difference between any private employee and government employee. వరకు పెద్దగా ట్రాన్స్ఫర్స్ ఉండదని అనుకుంటున్నాను. ఇప్పుడు మంచి టీం అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు రావడం, అడిషనల్ కలెక్టర్ డిఆర్డిఓ గారు, ఆర్డీఓ గారు, ఈఓ గారు, అంతా ఇప్పుడు మంచి టీం ఉంది. మన జిల్లా ఆఫీసర్స్ కూడా చాలామంది ఇక్కడ గద్వాలకి రావాలంటే నేను ముందు వచ్చినప్పుడు కూడా అడిగితే ఎవరు కూడా రావడానికి ముందు రాకుండా ఉంటే అటు అన్నీ మంచిగా ఇది ఉండదు. కానీ బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అన్నట్టు కష్టం ఇప్పుడు నేర్చుకుంటే నెక్స్ట్ వెళ్ళిన ప్లేస్లో ఈజీగా పని చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కడ ఉన్నా మనం అక్కడ ఇది ఏదో వేరే జిల్లాకు వచ్చినాము, చాలా హైదరాబాద్ నుంచి దూరం ఉన్నది అట్లా అనుకోకుండా ఇప్పుడు ఉన్న జిల్లానే మనకి ఇది చాలా హిస్టారికల్ జోగులాంబ టెంపుల్ కూడా ఉంది, ఇప్పుడు తెలంగాణలో ఏకైక శక్తిపీఠం ఉంది. సో ఇట్లాంటి ప్లేస్లో మీరందరూ కూడా ప్రజలకి మంచిగా చేస్తారని అనుకుంటూ I wish you very all the best and happy new year once again. Thank you.